Hello friends, welcome to our channel. ఈరోజు మనం ఇల్లు ఇల్లాలు పిల్లలు సీరియల్ గురించి చెప్పుకుందామండి. ఈరోజు ఎపిసోడ్లో చాలా చాలా ట్విస్టులు ఉన్నాయండి. సో వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూడడానికి వీటిలోకి అయితే వెళ్ళిపోదాం. ధీరజ్ ప్రేమ వాళ్ళ ఫ్రెండ్స్ కోరిక మేరకు చాలా చక్కగా ఫోటోలు అయితే దిగుతారు. దిగిన తర్వాత ఇద్దరు కూడా చిరాగ్గా వెళ్ళిపోతారు. ఇక వాళ్ళ ఫ్రెండ్స్ అయితే వీళ్ళు నిజంగా ప్రేమించి పెళ్లి చేసుకున్నారా లేదా అని ఒక డౌట్ అయితే వస్తుంది. అప్పుడే అక్కడికి తిరుపతి అయితే వస్తాడు. కొట్టుకోవడం తిట్టుకోవడంలోనే అసలైన ప్రేమ ఉంటుందని గురూజీ చెప్పారు. వీళ్ళ ప్రేమ కూడా అంతే అంటూ వాళ్ళకైతే క్లారిటీ ఇస్తాడు. ఇక ధీరజ్ వాళ్ళ అక్కకు మాత్రం చాలా డౌట్ వస్తుంది. వీళ్ళ ప్రేమ వెనుక పెళ్లి వెనుక ఏదైనా రహస్యం ఉందా, అదేంటో కనిపెట్టాలి అని తను మాత్రం అనుకుంటుంది. ఇదిలా ఉంటే మరోవైపు సాగర్ నర్మదల మధ్య ఒక సంఘర్షణ అయితే మొదలవుతుంది. అప్పుడు సాగర్, నా మాటల వెనుక ఉద్దేశం ఏంటో, నేను ఎవరి గురించి మాట్లాడుతున్నానో, అసలు ఎందుకు ఇలా చేస్తున్నానో నీకు తెలియదా నర్మద? మన ఫస్ట్ నైట్ రోజు నీకు నిజంగా తలనొప్పి వచ్చిందా? నేను నీకు ఇచ్చిన ట్యాబ్లెట్ వేసుకోకుండా నువ్వు పక్కన పడేసావు, నేను చూశాను. ఆ రోజు నువ్వు అలా ఎందుకు అబద్ధం చెప్పావు? నేను నీ దగ్గరకు వచ్చిన ప్రతిసారి నువ్వు ఎందుకు దూరంగా ఉంటున్నావు? అయినా నాకు అర్థం కావడం నర్మదా, మనం ప్రేమించి పెళ్లి చేసుకున్నామో లేక నేనే బలవంతంగా నీ మెడలో తాళి కట్టానో నాకు తెలియట్లేదు. మా నాన్నను ఎదిరించి ఆయన్ని బాధపెట్టి మరీ నిన్ను పెళ్లి చేసుకున్నాను. ఎందుకంటే మన ప్రేమ బ్రతకాలని, ప్రాణానికి ప్రాణంగా ప్రేమించుకున్న మనం లైఫ్ లాంగ్ హ్యాపీగా బ్రతకాలని. కానీ మన మధ్యలో అలాంటి హ్యాపీ డేస్ ఉన్నాయా? ఒకే గదిలో ఉంటున్నప్పటికీ మనం ముక్కు ముఖం తెలియని వాళ్ళలాగా ఉంటున్నాం. అసలు నన్ను దూరం పెట్టడానికి నీ దగ్గర ఏదైనా కారణం ఉండుంటే అది నువ్వు నాకు ముందే చెప్తే బాగుండునేమో. అసలు మనం పెళ్లి చేసుకున్న వాళ్ళమే కాదు, అసలు ఇలా బాధపడే వాళ్ళమే కాదు. ఆయన ఇప్పుడు నా భార్యకి నేనంటే ఇష్టం లేదని నేను చాలా బాధపడిపోతున్నాను అంటూ చాలా ఫీల్ అవుతాడు. అప్పుడు నర్మద తన బాధ చూడలేక, సాగర్ నీకోసం నేను మా అమ్మ నాన్నలను వదిలేసుకుని వచ్చాను. వాళ్ళు ఇప్పటికీ నాతో మాట్లాడడం లేదు, నాపై చాలా కోపంగా ఉన్నారు. కన్న వాళ్ళని బాధపెడుతూ నేను మనసులో బాధను మోస్తూ నీకోసం వచ్చాను సాగర్. ఎందుకంటే ఈ లోకంలో అందరికంటే నాకు నువ్వే ముఖ్యం కాబట్టి, నువ్వంటే నాకు చాలా ఇష్టం కాబట్టి నీకు దూరంగా ఉండడానికి ఒక కారణం ఉంది సాగర్. అయినా అది నీకు చెప్పకూడదు అనుకున్నాను, కానీ నువ్వు ఇలా బాధపడుతుంటే చూడలేక చెప్తున్నాను. మన మధ్య అపార్థాలు రాకూడదని చెప్తున్నాను. పెద్దోడికి పెళ్ళి అవ్వకుండా వీళ్ళు పెళ్లి చేసుకున్నారు. రేపు వీళ్ళ పిల్లలు ఇంట్లో తిరుగుతూ ఉంటే వాడు భరించగలడా? నాకు పెళ్లి కాకుండానే తమ్ముళ్ళు పెళ్లి చేసుకున్నారన్న బాధ వాడికి కూడా ఉంటుంది కదా అంటూ మామయ్య గారు చాలా బాధపడుతున్నారు సాగర్. అయినా మామయ్య గారు మాట్లాడిన ప్రతి మాట నిజమే కదా. ఇంట్లో పెళ్లి కావాల్సిన పెద్దవాళ్ళు ఉండగా మనం హ్యాపీగా ఉండడం, పిల్లల్ని కనడం కరెక్టేనా? అందుకే బావగారి పెళ్ళి అయ్యేంత వరకు మనం దూరంగా ఉండాలని ఈ నిర్ణయాన్ని తీసుకున్నాను. అంతేగాని నిన్ను బాధ పెట్టాలని కాదు సాగర్ అంటూ చాలా బాధపడుతుంది. అప్పుడు సాగర్ చాలా సంతోషంతో నర్మదని హగ్ చేసుకుంటాడు. నేను అన్నయ్య గురించి ఆలోచించలేకపోయాను, నా కుటుంబం గురించి కూడా అర్థం చేసుకోలేకపోయాను. కానీ నువ్వు నా కుటుంబం గురించి అర్థం చేసుకున్నావు, ఇంతలా ఆలోచించావు. ఇంతలా అర్థం చేసుకునే భార్య దొరకడం నిజంగా నా అదృష్టం. అయినా ఈ విషయం నువ్వు నాకు ముందే చెప్పుంటే అర్థం చేసుకునేవాడిని. అనవసరంగా నేను బాధ పెట్టాను కదా అంటూ చాలా ఫీల్ అవుతాడు. ఇక ఇదిలా ఉంటే మరోవైపు ధీరజ్ తన ఫ్రెండ్తో ఫోన్ మాట్లాడుతూ ఓ చోట అయితే కూర్చుంటాడు. కానీ అక్కడ విశ్వ సుపారీ ఇచ్చిన రౌడీలు ధీరజ్ని చంపడం కోసం తననే కాచుకొని ఉంటారు. మరోవైపు రామరాజు తన మనవరాలి కోసం ఒక బొమ్మను కొనివ్వడానికి ఓ షాప్ దగ్గరికి అయితే వస్తాడు. కానీ అతను అక్కడ ఉండడు. ఎందుకంటే అతను ధీరజ్ని చంపడం కోసం ఓ కత్తి పట్టుకుని తన పక్కనే నిల్చుంటాడు. ఇక రామరాజు అతనైతే పిలుస్తాడు. కానీ ధీరజ్ మాత్రం తననే పిలుస్తున్నాడు అనుకుని ఎంతో సంతోషంతో నాన్న దగ్గర అయితే పరిగెత్తుకుని వస్తాడు. నాన్న చెప్పండి అంటే రామరాజు మాత్రం సైలెంట్గానే ఉండిపోతాడు. ఇక రామరాజు అతనైతే పిలుస్తాడు. షాప్లో ఉండకుండా ఎక్కడికి వెళ్ళావురా అంటూ చాలా కోపం చేస్తాడు. కానీ తన చేతిలో కత్తి ఉంటుంది. ఆ కత్తిని చూడగానే రామరాజుకి చాలా కోపం వస్తుంది. ఏంట్రా నువ్వు బొమ్మలు అమ్ముకునేవాడివి, నీ చేతిలో కత్తి ఏంటి, దాంతో నీకేం పని అంటూ కోపం చేస్తుంటే అక్కడికి మరొకడు వస్తాడు. ఈ కత్తి నాదే, నేను కొబ్బరి బొండాలను అమ్ముతాను అంటూ అబద్ధం అయితే చెప్తాడు. ఇక రామరాజుకి వాళ్ళపై డౌట్ అయితే వస్తుంది. తర్వాత తన మనవరాలికి ఒక బొమ్మ కొనిచ్చి అక్కడి నుండి వెళ్ళిపోతారు. ఇక ఇదిలో ఉండే తర్వాత సంక్రాంతి సంబరాలలో ఒక పోటీ గురించి అనౌన్స్ చేస్తుంటారు. రామరాజు కుటుంబం ఆ పోటీ వైపు అయితే వెళ్తుంది. ఈ ఆట భలే విచిత్రంగా ఉంటుందండోయ్. ఒక రకమైన భార్యాభర్తలకు సంబంధించిన ప్రేమ పరీక్ష, ఉప్పు బస్తాల పోటీ. అంటే భర్త తన భుజాలపై భార్యని మోయాలన్నమాట. ఇక ధీరజ్ వాళ్ళ అక్కయ్య నర్మదా సాగర్ని ధీరజ్ ప్రేమల్ని ముందుకు పిలిచి ఈ పోటీలో పాల్గొనమని చెప్తుంది. అందులో మీరు గెలిచి మీకు వచ్చిన ప్రైజులు నాకు ఇవ్వమని చెప్తుంది. దాంతో ధీరజ్ ప్రేమలు అయితే ఒప్పుకోరు. ఇక ధీరజ్ వాళ్ళ అక్కయ్య నాకు రావాల్సిన ఆడపడుచు కట్నం ఇవ్వమని చెప్తుంది. ఇక ప్రేమ ఆడపడుచు కట్నం అంటే ఏంటి అంటుంది అమాయకంగా. అప్పుడు ధీరజ్ వాళ్ళ అక్కయ్యకి చాలా కోపం వస్తుంది. మీరు పెళ్లి చేసుకుని వస్తే సరిపోతుందా, ఆడపడుచు కట్నం అనే ఆచారం ఒకటి ఉంటుందని మీకు తెలియదా అంటూ ఆడపడుచు కట్నం కోసం వాళ్ళని వేధిస్తుంది. ఇక నర్మదా సాగర్లకు వేరే దారి లేక పోటీకైతే ఒప్పుకుంటారు. ధీరజ్ ప్రేమలకు మాత్రం ఈ పోటీలో పాల్గొనడం అస్సలు ఇష్టం లేదు. దాంతో ఆమెకి ఒక డౌట్ వస్తుంది. మీరు నిజంగా ప్రేమించి పెళ్లి చేసుకున్నారా అంటుంది. ఇక వేదవతి తననైతే కోపం చేస్తుంది. అప్పుడు ధీరజ్ వాళ్ళ అక్కయ్య వీళ్ళిద్దరు మొగుడు పిల్లలు, పైగా పెళ్ళైన కొత్త జంట, మరి సరదాగా ఇలాంటి ఆటలు ఆడొచ్చు కదా అంటూ పోటీకి అయితే ఒప్పిస్తుంది. ఇక రెండు జంటలు కూడా పోటీకి రెడీ అవుతారు. ఇక ఈ ఆటలో భార్యని దించేస్తే వాళ్ళు ఓడిపోయినట్టే అని వాళ్ళైతే చెప్తారు. అందరూ వాళ్ళ వాళ్ళ భార్యల్ని వాళ్ళ భుజాలపై మోస్తారు. ఇక ప్రేమకి ధీరజ్కి ఈ ఆట ఆడడం ఇష్టం లేకపోయినా కూడా ఆడపడుచు కట్నం కోసం ఆడక తప్పలేదు. ధీరజ్ ప్రేమని తన భుజాలపై ఎక్కమంటాడు. అందరూ ఫోర్సు చేయడంతో ప్రేమ తన భర్త భుజాలపై ఎక్కి కూర్చుంటుంది. ఇక ధీరజ్ తన భార్యని తన భుజాలపై ఎక్కించుకుని మోస్తూ ఉంటే అప్పుడే అక్కడికి భద్రావతి వచ్చి వీళ్ళని చూసి ఒక్కసారిగా షాక్ అవుతుందండి. ఇక రేపటి వీడియోలో ధీరజ్ చెప్పడానికి విశ్వ పెద్ద ప్లాన్ వేశారండి. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని మర్చిపోవద్దు.